మేడం రమ్య గారు.
మేడం, ఈ కేసు అంతా మనం స్టడీ చేసిన తర్వాత యాక్చువల్‌గా ఒక 60-70% కేసెస్‌కి ఈ కేసు ఒక ఎగ్జాంపుల్. అంటే జెంట్స్ ఎంత సఫర్ అవుతున్నారు ఈరోజు లీగల్ ప్రొసీడింగ్స్‌లో అనటానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కింద లెక్క. ఎందుకు వీళ్ళతో ఇంతసేపు మనం మాట్లాడించామంటే ఎప్పుడూ కూడా డాక్యుమెంట్స్ మాట్లాడతాయి మాకు. ఇంత ఇంత సేను అంతా మనం విన్న తర్వాత రియాలిటీ ఏంటి అనేది మాకున్న సీనియారిటీ ప్రకారం మాట్లాడతాం. ఇప్పుడు సైకాలజిస్ట్ సార్ ఎట్లా అంటే బ్రెయిన్ గురించి మాట్లాడాలి కాబట్టి ఎక్కువసేపు అవతల వాళ్ళని కూడా వినాలి. మేము ఇక్కడ వన్ సైడ్ ఉన్నా కూడా డాక్యుమెంట్స్ ద్వారా ఏం జరిగి ఉండొచ్చు. నెక్స్ట్ వీళ్ళు ఆల్రెడీ కొన్ని వీడియోస్ కూడా మనకు చూపించారండి.
అవును.
అవి మనం వాళ్ళు వద్దన్నారని మనం చూపించట్లేదు కానీ ఇన్ కేసు కోర్ట్ అయితే 100% వాటిని యాక్సెప్ట్ చేస్తారు.
ఎవిడెన్స్.
ఆ వాటిలో క్లియర్‌గా ఉంది. ఆ అమ్మాయికి సూసైడ్ టెండెన్సీలు ఎంత సివియర్‌గా ఉన్నాయి. తను అరిచే అరుపులు గాని ఇవన్నీ. నాకు తెలిసి ఈ ఫైటింగ్ చేస్తున్నది అమ్మాయి కాదు. అమ్మాయి తరపు వాళ్ళు, అమ్మాయి పేరెంట్స్, అమ్మాయికి సంబంధించిన పెద్ద మనుషులు. ఎందుకు అంటే ఇక్కడ ఈ కేస్ ప్రొసీడింగ్స్‌కి మెయిన్ స్టెప్పు ఒక అవసరం, ఒక ఆశ. వీళ్ళ అవసరం, వీళ్ళ ఆశ ఈరోజు వీళ్ళని ఇక్కడ కూర్చోబెట్టింది. ఎందుకు? ఆల్రెడీ ఈ అబ్బాయికి ఆల్రెడీ 25 ఏళ్ళు ఉన్నాయి. అప్పటి నుంచి భర్త లేరు. ఉన్నంతలో ఆవిడే హోల్ అండ్ సోలు నుంచొని కుటుంబాన్ని నడిపించుకుంటూ వచ్చింది కాబట్టి, పిల్లాడు ఆటోమేటిక్‌గా తల్లి మీద డిపెండెంట్. అంత బ్రాడ్‌గా, అంత విచ్చలవిడిగా అయితే అతను లేడు. అమాయకంగా పెరిగాడు. అంటే ఈ రోజున ఎట్లా అయిపోయిందంటే అమాయకంగా పెరగడం కూడా తప్పే. దానివల్ల ఈ కేసులో ఇరుక్కున్నట్టు లెక్క. సో, ఈ ప్రాసెస్‌కొచ్చేసరికి మనం మెడికల్ డాక్యుమెంట్స్, లీగల్ డాక్యుమెంట్లు చూస్తే అమ్మాయి ఆల్రెడీ మిస్టేక్ చేసింది. ఈళ్ళకున్న ఇప్పుడు ఈ కేసు బట్టి చూస్తే వీళ్ళ అమ్మాయికున్న బ్యాక్‌గ్రౌండ్ బట్టి నిజంగా రేప్ జరిగితే వాళ్ళని తోలు తీసి ఆరేసేసేవాళ్ళు వాళ్ళు. ఎందుకంటే అది చాలా సీరియస్ టాపిక్కు. సో, దాన్ని బయటికి కూడా రానివ్వరు. ఒకవేళ రేప్ కేసులు వేసినా గాని అమ్మాయి గురించి ఎవరికీ తెలియదు. వాళ్ళు ఇచ్చే కంప్లెయింట్ వాళ్ళకున్న బ్యాక్‌గ్రౌండ్ వాళ్ళు ఫైనాన్షియల్‌గా వీళ్ళకంటే చాలా బెటర్. సో, ఆ పొజిషన్‌లో వాళ్ళకున్న ఆ అమ్మాయి లవ్‌లో చేసిన మిస్టేక్స్ ఎందుకంటే అమ్మాయికి ఆల్రెడీ అలవాటు మనకు తెలుస్తుంది.
అవును.
ఈ ప్రాసెస్‌లో వాళ్ళేం చేశారంటే దాన్ని సప్రెస్ చేయడానికి మేబీ ప్రెగ్నెన్సీ అనేది వాళ్ళకి అంత త్వరగా తెలిసుండకపోవచ్చు. ఆవిడ ఆల్రెడీ సీక్రెట్లు మెయింటైన్ చేస్తది, గబుక్కుని చెప్పదు. లవ్వు ఇదేదో జరిగింది. ఓకే. ఈ అమ్మాయిని అవి కట్ చేసి ఒక బకరా ఫ్యామిలీ ఎక్కడ దొరుకుతారు? అంటే మనం ఏం చెప్తే అది వినాలి. వాళ్ళకి ఎనకాల ఎవరు బ్యాక్‌గ్రౌండ్ ఉండకూడదు. పెద్ద సపోర్ట్ చేసే వ్యక్తులు ఉండకూడదు. అది అలా వెతుక్కున్నప్పుడు వీళ్ళు దొరికారు వాళ్ళకి. ఉన్నది ఒకటే అమ్మ. అమ్మని తొక్కి పక్కన పెట్టొచ్చు. ఎందుకంటే ఈ రోజున అత్త అనే క్యారెక్టర్‌కి పెద్దగా లీగల్‌గా సపోర్ట్ లేదు. అత్తలుగా హెరాస్మెంట్ చేసే సీన్‌లు ఉన్నా కూడా చాలా తక్కువ పర్సెంటేజ్. ఎందుకంటే అమ్మ నువ్వు బయటుండమ్మా, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండడం ఇంపార్టెంట్ అని సెపరేట్ ఫ్యామిలీస్‌కి కూడా పెద్ద మనుషులు గాని, లీగల్‌గా గాని కౌన్సెలింగ్‌లు ఇచ్చినప్పుడు ఎంకరేజ్ చేస్తున్నాం. ఎందుకంటే కాపురం నిలబడటం ఇంపార్టెంట్ ఇక్కడ.
అవును.
సో, ఇక్కడ అత్త అనే క్యారెక్టర్‌కి అంత క్రూయాలిటీ గ్రౌండ్ ఉంటదనేది చెప్పలేం మనం. మరి ఇక్కడ ఈళ్ళని ఎందుకు చూస్ చేసుకున్నారంటే అబ్బాయి అమాయకం.
ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ లేదు. మనం కొంచెం ఫైనాన్షియల్‌గా ఇది కాబట్టి వీళ్ళు పెళ్లి కూడా చేసుకోలేని పరిస్థితి. పెళ్లి ఖర్చులు కూడా వాళ్ళని బాబు మా పరిస్థితి ఇది, అబ్బాయి పెళ్లి చేసుకుంటాడు. అమ్మాయి బానే ఉంది. అబ్బాయికి కూడా నచ్చింది. మరి పెళ్లి ఖర్చులు మీరే పెట్టుకుంటానంటే అన్నప్పుడు వీళ్ళ ఆశ బయటకొచ్చింది. ఏది? ఓకే. పెళ్లి ఖర్చులు ఆళ్ళే పెట్టుకుంటారు. మంచి ఫ్యామిలీ దొరికింది అబ్బాయికి.
అవును.
మేము నలుగురికి చెప్పుకోవడానికి బావుంది. మా అబ్బాయికి మంచి తోపు ఫ్యామిలీ దొరికింది అన్న ఒక ఆశతో వీళ్ళు చేసిన పని ఈ రోజున ఇక్కడ కూర్చోబెట్టింది. ఇక్కడ మనం ఏ రిలీజియన్ ప్రకారం మ్యారేజ్ అయిందని ఎందుకంటాము అంటే, ఈ ప్రాసెస్‌లో ఒకవేళ డైవర్స్ కేసులు వేయాలన్నా, లీగల్‌గా ప్రొసీడ్ అవ్వాలన్నా, మనకి కామన్ లా వచ్చే వరకు కూడా ఆయా యాక్ట్‌ల ప్రకారం, ఆయా చట్టాల ప్రకారం కేసులు, సెక్షన్స్ ఉంటాయి. ఇంకా కామన్ లా రాలేదు. వస్తే కనుక అందరూ ఒకే కేసు, ఒకే చట్టం, అప్పుడు మనం అది మాట్లాడదాం. ఇక్కడ క్రిస్టియన్ మ్యారేజ్ అయింది. యాక్చువల్‌గా మేము క్రిస్టియన్ కేసులు చూసినప్పుడంటే చాలా వరకు ఒకసారి మ్యారేజ్ అయితే ఆ భర్తతోటే ఉండాలి. ఎందుకంటే క్రిస్టియన్ మతంలో డైవర్స్ అనేది లేదు.
ఓకే.
డైవర్స్‌ని వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో, వాళ్ళు ఎన్ని మిస్టేక్స్ చేసినా కూడా ఇక ఆ పాస్టరో వీళ్ళో వాళ్ళు ఎవరైతే చెప్తారో వాళ్ళు ఎక్స్‌క్యూజ్ చేసుకుంటూ అడ్జస్ట్ అవ్వడం, లేతే విడిపోయి విడిగా ఉండడం, లేదా విడిగా వేరే వాళ్ళతో ఎంటర్‌టైన్ అవ్వడం తప్ప, డైవర్స్ అనేది మనకు 2010 నుంచి వచ్చింది డైవర్స్ యాక్ట్ ప్రకారం. సో, దానివల్ల వాళ్ళు డైవర్స్ వేసుకుంటున్నారు. అది సెపరేట్ అయిపోయి మ్యారేజ్ అయిన తర్వాత 2 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. సో, వీళ్ళు ఇప్పుడు 2021 అయినా గాని ఇప్పుడు డైవర్స్ వేసుకోవడానికి ఆయనకి ఇప్పుడు అవకాశం వచ్చింది. సో, వీళ్ళ లీగల్ ప్రొసీడింగ్స్ 22లో స్టార్ట్ అయినాయి కాబట్టి. సో, ఇప్పుడు వేసుకోగలరు. మొన్నటిదాకా అతనికి డైవర్స్ కోర్ట్‌లో వేసుకోవడానికి కూడా చట్ట
ఛాన్స్ లేదు.
అర్హత లేదు.
ప్రకారం అవకాశం లేదు.
ఓకే.
నెక్స్ట్ వీళ్ళు ఎందుకు ఇన్ని సార్లు ఎక్స్‌క్యూజ్ చేశారు ఆ అమ్మాయిని అంటే, ఇందాక నేను చెప్పిన బ్యాక్‌గ్రౌండ్. వీళ్ళకి వెనకాల బ్యాక్‌గ్రౌండ్ లేదు. భయము, లీగల్‌గా వెళ్తే ఏమవుతదా అని, మతం. దేవుడు యాక్సెప్ట్ చేయడు. ఒక అమ్మాయిని వదిలేయడం అనేది దేవుడు యాక్సెప్ట్ చేయడు. ఒక భర్తనో, ఒక భార్యనో వదిలేయడం యాక్సెప్ట్ చేయడు కాబట్టి వీళ్ళందరూ బతిమలాడుతున్నారు. కాళ్ళు పట్టేసుకుంటున్నారు. వీళ్ళకి ఒక లీడర్‌షిప్ వచ్చేసింది. హమ్మయ్య! ఇక నుంచి మనం చెప్పినట్టు వింటారు. పిల్లోళ్ళు ఫైనాన్షియల్‌గా బానే ఉన్నారుగా, అబ్బాయిని బాగా చూసుకుంటారు. ఈ ఆశతో వీళ్ళు ఇన్ని సార్లు యాక్సెప్ట్ చేశారు. ఎప్పుడైతే ఒక అక్రమ సంబంధం ఉండి, ఆ అమ్మాయి ప్లానింగ్‌గా ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత ఆ అబ్బాయిని పిలిచి ఫిజికల్‌గా కమిట్ అయిపోయిందో, తెలుస్తదా తెలీదా అంటే ముదురు మోకాళ్ళకి తెలుస్తది. ఈ పిల్లోడు అసలు ఆల్రెడీ అమాయకం గదా! ఆవిడ థర్డ్ మంత్‌కి నాకు తెలిసి ఆ అమ్మాయి చాలా సన్నగా ఉంది, కనిపించకపోవచ్చు. కానీ ఫస్ట్ నైట్ ఫిఫ్త్ మంత్‌కి కొంచెం డౌట్ వస్తది. అప్పుడేమంటారు, పెళ్లి, భోజనాలు, గోంగూర అని ఏదో చెప్తారు. అయన్నీ నమ్మేసే టైప్ కదా వీళ్ళు. ఆళ్ళు మంచోళ్ళా, చెడ్డోళ్ళా అంటే ఆవిడ మిస్టేక్స్ చెప్తాను నేను. సో, ఈ ప్రాసెస్‌లో అతనికి అది ప్రెగ్నెన్సీ అని కూడా చాలా మందికి ఇప్పుడంటే యూట్యూబుల్లో చాలా మందికి సెక్స్ గురించి తెలుస్తుంది గానీ మేబీ ఒకప్పుడు అంతగా తెలీదు. ఆ అమాయకత్వంలో ఈయన ఒక ఎగ్జాంపుల్. సరే ఏదో ప్రాసెస్ నడిచింది. వాళ్ళు చాలా తెలివిగా ప్లానింగ్‌గా ఉన్నారు. ఇందాక డాక్టర్ గారు అన్నట్లు వాళ్ళు ఇతని వల్లే ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్దాం అనుకున్నారు. కానీ ఏమైంది? 5 months gap. కలిసిందేమో 2 మంత్స్, ఎంగేజ్‌మెంట్‌కి, మ్యారేజ్‌కి 1 మంతే.
అవును.
1 ½ మంత్‌లో ఫస్ట్ టైమ్ డాక్టర్ చెప్పినప్పుడు ప్రెగ్నెన్సీ అని ఓకే. వినడానికి బాగానే ఉంది. వచ్చుండొచ్చు. ఎప్పుడైతే స్కాన్ చేశారో ఆ రిపోర్ట్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది. ఖచ్చితంగా ఆ అమ్మాయి 5 మంత్ ప్రెగ్నెంట్. 5 మంత్స్ అప్పుడు వీళ్ళకి ఆళ్ళకి అసలు సంబంధమే లేదు. వాళ్ళెవరో వీళ్ళెవరో. సో, ఈ సీన్ ప్రకారం ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళకి పెద్దగా చెప్పుండకపోవచ్చు. ఎందుకంటే అబార్షన్ చేయించడం వాళ్ళకి తెలుసండి. వాళ్ళకున్న బ్యాక్‌గ్రౌండ్‌కి వాళ్ళు అబార్షన్ చేయించేయగలరు. ఆ అమ్మాయి అప్పటి వరకు చెప్పల.
మేబీ మ్యారేజ్ తర్వాత వాళ్ళకి తెలిసింది. వీళ్ళని బతిమలాడుకున్నారు. అబార్షన్ చేయించారు. ఇన్ కేస్ అది డెలివరీ అయ్యుంటే ఈ పిల్లోడు అప్పుడు కూడా ఎక్స్‌క్యూజ్ చేస్తున్నాడు. ఇంకో పిల్లోడినో, పాపనో ఎందుకు చంపడం, దేవుడు యాక్సెప్ట్ చేయడు అని చెప్పి. ఒకవేళ పుట్టుంటే డీఎన్ఏ టెస్ట్‌లో క్లారిటీ వచ్చేది. సో, వాళ్ళే బతిమలాడి వాళ్ళే అబార్షన్ చేయించుకున్నారు. వీళ్ళు ఇక సరే అందరూ బతిమలాడుతున్నారు. మనకు లీడర్‌షిప్ వచ్చింది కదా! అని వీళ్ళేదో యాక్సెప్ట్ చేశారు. ఈ యాక్సెప్ట్ చేసిన ప్రాసెస్ ఎట్లా అయిందంటే ఆ అమ్మాయి ఫోన్‌కి డైవర్ట్ అయింది. ఈ ఫోన్‌లో మళ్ళీ బాయ్ ఫ్రెండ్స్‌తో మాట్లాడడం ఇంకొకటి. ఎందుకంటే అర్ధరాత్రి ఫోన్ మాట్లాడే అంత స్టేజ్‌లో ఉందంటే ఆవిడ్ని కంట్రోల్ చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉంటే సామధాన దండోపాయాల్లో దండోపాయం వాడాడు వాళ్ళ నాన్న. కొట్టి కొట్టి కంట్రోల్ చేయడానికి చూశాడు. మారలా. తీసుకొచ్చి ఇక్కడ అంటగట్టాడు. ఇప్పుడు కూడా ఆయన కొడుతున్నాడు. అయినా వీళ్ళు మారట్ల. సో, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు దాకా వాళ్ళని 6 టైమ్స్ బతిమలాడారు. వాళ్ళకి నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులైతే ఇంత క్రూయల్‌గా ఇలాంటి కేసు వేయరు. ఎందుకంటే ఉంటుంది. ఇక్కడ మనం కొంచెం అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే ఆడపడుచు ఉన్నా కూడా అమ్మాయి మీద కేసు వేయలేదు. ఓన్లీ హస్బెండ్ మీదను అత్తగారి మీద కంప్లెయింట్ ఫైల్ చేశారు. సో, ఈ ప్రాసెస్‌లో పెద్ద మనుషులు ఎంత ఆపగలిగారో అంత ఆపారు. ఎన్ని సార్లు వీళ్ళని బెదిరించి ఒప్పించాలో ఒప్పించారు. ఇక క్లైమాక్స్ ఇప్పుడు 6 టైమ్స్ అన్నాం. మళ్ళీ నేను అవి రిపీట్ చేయడం దండగ. చేయి కోసుకోవడము, దిగేయడము, టాబ్లెట్లు వేసుకోవడం, తాగేయడం ఇవన్నీ కూడా అమ్మాయి వీళ్ళ ఇంట్లో ఉండడానికి ఇష్టం లేదసలు. ఆవిడకి నచ్చిన లైఫ్ స్టైల్ ఇది కాదు. వాళ్ళ నాన్న అంటగట్టాడు.
అవును.
ఎందుకంటే తప్పు చేసింది కాబట్టి. అది ఆవిడకిచ్చిన పనిష్మెంట్ వాళ్ళ నాన్న. ఆవిడ వీళ్ళకిస్తున్న పనిష్మెంట్ మీరు నాకు నచ్చినట్టు ఉంటే ఉండండి, లేకపోతే మీ అంతు తేలుస్తా.
అదే.
ఈ పనిష్మెంట్ ప్రాసెస్‌లో వీళ్ళు వెక్స్ అయిపోయి అమ్మా తల్లి నువ్వు మాకు అవసరం లేదు అన్నాక ఫైనల్‌గా వాళ్ళు ఏం చేశారు, ఇక వీళ్ళని ఎన్ని రకాలుగా బతిమలాడినా వీళ్ళిద్దరూ సూసైడ్ అన్నా చేసుకుంటారు కానీ అమ్మాయిని యాక్సెప్ట్ చేయరు.
అది.
ఈ పొజిషన్ వచ్చినాక వాళ్ళకు ఉన్న ఒకే ఒక ఆయుధం, మన ఇండియన్ లా కల్పించిన ఆయుధం వుమెన్స్ కేసెస్. అదృష్టం ఏంటంటే ఇంకా డీవీసీ, ఎంసీ కేసులు వాళ్ళు వేయలేదు. మేబీ వేసినా వీళ్ళకి తెలియడానికి టైం పడుతుంది ఆ కేసెస్ నంబరింగ్ అవ్వడానికి. ఇక ఈ కేసులు ఎలా ఉంటాయి, ఏం కేసులు వేస్తారు? ఒక అమ్మాయి తలుసుకుంటే ఈ కేసు ఒకటి 498 కేసు. ఈ 498 కేసులో మీకు 3, 4, 4 సెక్షన్స్ వచ్చినాయి అమ్మ. 498 అంటే మెంటల్ ఫిజికల్ హెరాస్మెంట్, 324 IPC అంటే వెపన్స్ తోటి క్రూయల్‌గా అమ్మాయిని హింసించినట్టు. దానికి ఆ అమ్మాయి దగ్గర ఉన్న ఇదేంటి, మీరు బ్లేడ్‌తో కట్ చేశారు అని డ్రాఫ్ట్ రాసింది. దానికి మీ దగ్గర ఆల్రెడీ ఎవిడెన్స్ ఉన్నారమ్మా పక్కింటి వాళ్ళు. ఆవిడ గుమ్మం దగ్గర కోసుకొని చూస్తడం, వాళ్ళు గోమ మీద కొట్టడం ఇవన్నీ ఉన్నాయి. నిజం ఎప్పుడూ నిజమే. కోర్టులో నిజం ప్రూవ్ అవుతుంది. టైం పడుతుంది. మన కర్మ ఏంటంటే మన ఇండియన్ లాలో కొన్ని లక్షల కేసులు నడుస్తున్నాయి. దానివల్ల డిలే అవుతుంది. ఇదంటే షో కాబట్టి మేము వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి ఏదో ఒకటి క్లారిటీ ఇచ్చేవాళ్ళం. కోర్టులో అట్లా కుదరదు. మనలాంటోళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. దానివల్ల డిలే జస్టిస్ వల్ల కొంత అన్యాయం జరుగుతుంది. ఇతని లైఫ్ వేస్ట్ అయిపోతుంది కూడా. సో నెక్స్ట్ ఇంకో 2 sections 3 and 4 dowry prohibition act. అంటే 3 అంటే సెక్షన్ 3 అంటే డౌరీ తీసుకున్నందుకు, సెక్షన్ 4 అంటే అడిషనల్ డౌరీ కోసం హెరాస్మెంట్ చేసినందుకు.
సో, ఇవన్నీ కూడా ఫాల్స్ సెక్షన్స్. ఈ అమ్మాయి డ్రాఫ్ట్ చదివితే తెలుస్తుందండి. 10 lakhs dowry ఇచ్చాం, ఒక బైక్ ఇచ్చాం, ఒక ఇది ఇచ్చాం. వీళ్ళు ఆల్రెడీ హానెస్టీగానే వీళ్ళని గట్టిగా ఒక 5 మినిట్స్ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తేనే ఇవన్నీ ఒప్పేసుకుంటారు. ఏమని? 2 lakhs పెళ్లి ఖర్చులకి ఇచ్చారండి నిజం. పెళ్లి ఖర్చులు డౌరీ కిందకి రావమ్మా, గుర్తుపెట్టుకోండి. బైకు ఇంకొకటేదో మిగతా ఐటెమ్స్ ఏవైతే ఉన్నాయో మంచం, అవి సాంప్రదాయబద్ధంగా జరిగే ట్రాన్సాక్షన్స్ తప్ప డౌరీ కిందకి రావు. ఇక అడిషనల్ డౌరీ అడిగారా లేదా అనే దానికి కంపల్సరీ ఎవిడెన్స్ కావాలి, ఫోన్ రికార్డ్సో ఇంకొకటో. ఈ డాక్యుమెంట్స్, ఈ ఎవిడెన్స్ చూస్తే అడిషనల్ డౌరీ, డౌరీ మీరు హెరాస్ చేశారనేదే లేదు. కానీ అది ప్రూవ్ చేసే వాళ్ళెవరు? పోలీసులు కాదు. కోర్టు. మ్యాజిస్ట్రేట్ కోర్టు ప్రూవ్ చేయాలి. మీకిప్పుడున్న పొజిషన్ ఏంటంటే మీరు అడ్వకేట్‌ని పెట్టుకోలేరు, ఫైట్ చేయలేరు. ఒకవేళ ఫైట్ చేస్తే 100% గెలిచే కేసు ఇది. ఈ గెలిచే కేసులో అంత టైము పిల్లోడి లైఫ్ వేస్ట్ అవుతదనేది ఆవిడ భయం. మెయిన్ మన ఇండియన్ లాలో జరుగుతున్న ప్రాసెస్ అదే. 3 to 5 years కేసులన్నీ పడతాయండి. దానివల్ల ఏంటంటే ఈలోపు అబ్బాయి వాళ్ళ లైఫ్ ఇప్పుడు 30 అట్లా వచ్చేస్తాడు, 32కి వచ్చేస్తాడు. అందుకని ఇప్పుడు సుప్రీం కోర్టు గైడ్‌లైన్స్ మొన్న ఈ మధ్య రీసెంట్‌గా చేంజ్ అయినవి ఏంటంటే అబ్బాయిలు డైవర్స్ కేసులు గెలుస్తున్నారు. ఒకప్పుడు అసలు గెలిచేవాళ్ళు కూడా కాదు. 5 years, 6 years fight చేసినా కూడా అవి డిస్మిస్ అయ్యేవి. ఆ అమ్మాయి వేసే 3 కేసులు 498 డీవీసీ, ఎంసీ కేసుల్లో ఆ అమ్మాయిని వదిలించుకోవాలి అంటే ఒకటి ఫైట్ చేసి గెలవటం. 2 ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవడం. మేమెందుకు ఇవ్వాలండి? మేము డౌరీ తీసుకోలేదు కదా అంటే మీరు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్‌లో వాళ్ళు 10 lakhs అడిగారు. మీ కెపాసిటీ ఏదో మీరు అరేంజ్ చేసుకొని ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇవ్వమని ఏ కోర్టు చెప్పదమ్మా. నేను ఔట్ ఆఫ్ కోర్టు మాట్లాడుతున్నా. ఎందుకు అంటే మీ అబ్బాయితో కొంతన్నా ఫిజికల్ రిలేషన్ ఉంది. 498 డీవీసీ, ఎంసీ కేసుల్లో అడ్వకేట్‌ని పెట్టుకోవాలి. అంటే అయ్యి ఒక కనీసం కొంత ఫీజు అవుతది. అలాగే అబ్బాయి డైవర్స్ కేసు వేయాలి. కొంత ఫీజు అవుతది. ఆ ఫీజులే మీ కెపాసిటీ. అవి ఇన్‌స్టాల్‌మెంట్‌లో ఇచ్చుకుంటారా? లేకపోతే ఆళ్ళడిగిన అమౌంట్ ఇవ్వలేం కాబట్టి ఫైట్ చేస్తారా అంటే ఉన్నవి 2 ఆప్షన్స్. మీరు 1,00,000 ఇస్తారో, 2 లక్షలు ఇస్తారో వాళ్ళతో బార్గెనింగ్ స్టార్ట్ చేసి సెటిల్మెంట్ చేసుకుంటే వాళ్ళు సెటిల్మెంట్ చేసుకోమనట్లా, డైవర్స్ ఇవ్వము అనట్లా. కాంపెన్సేషన్ కావాలి అంటున్నారు. సో, కాంపెన్సేషను ఈ అడ్వకేట్‌లకి ఇచ్చే ఫీజుతో సమానంగా ఉంటే ఇచ్చి వదిలించుకోమనే చెప్తాను నేను. ఇన్ కేస్ లేరు అంటే ఇలాంటి వాళ్ళకి అసలు రూపాయి ఇవ్వొద్దండి. 100% గెలవాల్సిన కేసులు. 100% గెలుస్తారు కూడా. ఇమ్మీడియేట్‌గా మీరు చేయాల్సిన పనేంటమ్మా? దీంట్లో ఒకవేళ మీరు అడ్వకేట్‌లను పెట్టుకోలేకపోతే పబ్లిక్ ప్రాసిక్యూటర్‌ని అడిగే రైట్స్ కూడా మీకుంటాయి. ఈ కేసులో అమ్మాయి తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు. మీరు ఫైనాన్షియల్‌గా వీక్ అని కోర్టుకు కూడా తెలుస్తది.
లీగల్ సర్వీసెస్ అథారిటీ.
మిమ్మల్ని వాళ్ళు ఎట్లా మ్యానిపులేట్ చేశారనేది కూడా ఉంటది. సో, దాన్ని బట్టి మీరు కేస్‌కి పిలిచినప్పుడు <coughs> గవర్నమెంట్ లాయర్‌ని అపాయింట్ చేయమనండి అంటే లీగల్ సెల్ ద్వారా వాళ్ళు మీ తరపున కూడా గవర్నమెంట్ లాయర్‌ని అపాయింట్ చేస్తారు.
డైవర్స్ కేసు విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా మీరు ప్రైవేట్ లాయర్‌తో ఒక డైవర్స్ కేసు వేయించుకొని అది నడుస్తూ ఉండగా గవర్నమెంట్ లాయర్‌ని అడిగే రైట్స్ అందులో కూడా మీకున్నాయి. మీరు ఒక పావలానో 10 పైసలో ఇచ్చి వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకోవడానికన్నా ట్రై చేయండి. వాళ్ళు రెడీగా ఉన్నారు. రెండో ఆప్షన్ ఇలాంటి వాళ్ళకి ఫైట్ చేసి గెలవడం ఒకటే. ఎందుకంటే ఆ అమ్మాయి ఎక్కువ కాలం ఫైట్ చేయదు. ఇక్కడ ఆ అమ్మాయి తరపున ఫైట్ చేస్తున్న వ్యక్తులు వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళు. ఎందుకంటే మీరు ఎక్కడొక్కడ భయపడే అప్పన్నా తీసుకొచ్చి చేసి ఇస్తారు అని. మీరు టైము, లీగాలిటీ కొనుక్కుందాము అనుకుంటే వెళ్ళండి. ఇక్కడ ఎవరు ఫోర్స్ చేయట్లా. లేదమ్మా మేము న్యాయం కోసం పోరాడతామంటే ఇలాంటి వాళ్ళకి బుద్ధి రావాలి. ఖచ్చితంగా ఫైట్ చేయమని చెప్తాము. మా షో నుంచి మేము చేయగలిగే హెల్ప్ కూడా చేస్తాము. ఇంకా అయినా కూడా షో అయిపోయినా కూడా వాళ్ళు ఏమైనా ఫోన్ తీస్తే కనుక వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేయించడానికి చూస్తాం. మీరు ఎంతో కొంత ఫిగర్ అయితే అనుకోండమ్మ. ఆ ఫిగర్‌కి వాళ్ళు రాకపోతే ఆ ఫిగర్‌తో అడ్వకేట్‌లను పెట్టుకొని ఫైట్ చేసుకోండి. లేదా గవర్నమెంట్ లాయర్ ద్వారా ఫైట్ చేస్తే 100% గెలిచే కేసు. ఇలాంటి అమ్మాయిలకి, ఇలాంటి ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వ్యక్తులకి చెప్పు తీసుకొని కొట్టిన వాళ్ళు అవుతారు. మీరు భయపడో, బాధపడో సూసైడ్ అటెంప్ట్స్ చేయడం కాదు. న్యాయం కోసం పోరాడాలి. ఇలా కొంతమంది పోరాడటం వల్లే చాలా చేంజెస్ వచ్చినాయి. ఒకప్పుడు అరెస్ట్ ఉండేది ఈ కేసులో. నాకు తెలిసి ఈ కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేసి ఉండరు. స్టేషన్ బెయిల్ ఇచ్చారు. ఎందుకంటే మీలాంటి వ్యక్తులు పోరాడి గెలిచారు కాబట్టి. మీరు కూడా అలా పోరాడాల్సిన కేసు. ఒక సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉన్న అమ్మాయి, సూసైడ్ టెండెన్సీ ఉన్న అమ్మాయి, ప్రెగ్నెన్సీ క్యారెక్టర్ లేకుండా ముందే ప్రెగ్నెన్సీ తెచ్చుకొని మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళకి మీరు కదా ఫైట్ చేయాలి. అలాగే మీరమ్మ హ్యూమన్ రైట్స్ కమిషన్‌లో కంప్లెయింట్స్ ఇచ్చే రైట్స్ కూడా ఉంటాయి. మీ ప్రొటెక్షన్ కోసం వీళ్ళు ఎవరన్నా ఇంకొకసారి హెరాస్మెంట్ చేస్తే మీరు ప్రొటెక్షన్ తీసుకునే రైట్స్ మీకుంటాయి. ఇక మీరు మాట్లాడిన హ్యూమన్ రైట్స్ ఏదైతే ఉందమ్మా అది హ్యూమన్ రైట్స్ కాదు తల్లే. ఒక టైప్ ఆఫ్ మహిళా సంఘాలు అందరూ కూడా హ్యూమన్ రైట్స్ అని ఒక పేరు పెట్టేసుకొని ఇక్కడ ఒక 5,000 అక్కడ ఒక 5,000 తీసుకొని పెద్ద మనుషులు పంచాయతీలు చేసేస్తూ ఉంటారు. ఆళ్ళు పిలిస్తే వెళ్ళాల్సిన అవసరమూ లేదు. వాళ్ళకి ఎటువంటి పనిష్మెంట్ ఇచ్చే రైట్స్ లేవు. హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది మనకి స్టేట్ మొత్తానికి ఒకటే ఉంటది. ఆంధ్ర వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి ఉంటది. తెలంగాణ వాళ్ళకి గాంధీ భవన్ దగ్గర ఉంది. అలాగే వుమెన్స్ కమిషన్ కూడా ఉంది. మీరు అత్తగారుగా మీకు అన్యాయం జరిగింది, వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళంతా హింసిస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే రైట్స్ మీకున్నాయమ్మ. ఈ మధ్యలో మాట్లాడే బ్యాచ్ అంత ఎప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ జడ్జెస్ కానీ మెంబర్స్ కానీ మీతో డైరెక్ట్గా మాట్లాడరు, కోర్టులోనే మాట్లాడతారు. ఇలా మాట్లాడే వాళ్ళందరూ ఎన్జిఓలండి. మాది హ్యూమన్ రైట్స్ అని ఎవడన్నా ఫోన్ చేసినా దయచేసి నమ్మకండి. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఎవడో డైరెక్ట్గా ఫోనే చేయరు, వాళ్ళు జడ్జెస్. ఇవన్నీ కూడా ఎన్జిఓలు, మహిళా సంఘాలంటే ఇప్పుడు కొంత ఎవరు బిలీవ్ చేయట్లేదు, పెద్దగా వాళ్ళని ఎంటర్టైన్ చేయట్లేదు కాబట్టి హ్యూమన్ రైట్స్ అని పెట్టుకోవడం స్టార్ట్ అయింది. సో వాళ్ళు కూడా ఫోన్ చేస్తే మీరు ఎవరు భయపడి మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన పెద్ద మనుషులు ఉంటే మాట్లాడించుకోండి, లేదా కోర్టులోనే ఫైట్ చేయండి. అడ్వకేట్లను పెట్టుకోలేకపోతే గవర్నమెంట్ లాయర్స్ని అడిగే రైట్స్ కూడా మీకున్నాయి. న్యాయం కోసం పోరాడమని నా ఉద్దేశం. ఈ కేసులో మా వంతు వరకు మేము ఎంత హెల్ప్ చేయగలం చేస్తాం.
అది కళావతి గారు, ప్రవీణ్ గారు చక్కగా డాక్టర్ గారు చెప్పారు మీ కోడలు మెంటాలిటీ ఏంటి అనేది, దాని తగ్గట్టుగా మీరు చూసుకోండి.
తప్పకుండా మేము న్యాయం కోసమే
మేడం మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎందుకంటే చాలా మటుకు మేడం గారు చెప్తేనే ఇప్పుడు నేను వింటున్నాను, ఎందుకంటే చాలా మందికి ఇవన్నీ కూడా తెలియదు. వాళ్ళంతా బోల్డ్ సీనియర్స్, బోల్డ్ చదువుకొని వచ్చారు కాబట్టి ఇలా కాకుండా ఇలా కూడా చేయొచ్చు అని చెప్పేసి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు నీట్ గా. ఇంకొకటి ఏంటంటే కాంప్రమైజ్ అయ్యి మీకున్న డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా డెఫినెట్ గా ఫైట్ చేయండి. ఇలాంటి కేసులు ఎప్పుడు అమ్మాయిలు పెట్టడం, అబ్బాయిలు బలవటం ఇదే అవుతోంది. కొన్ని జెన్యున్ గా ఉంటాయి, కొన్ని ఏమో ఇలా ఫాల్స్ కేసులు కూడా ఉంటాయి. సో డెఫినెట్ గా అందరికీ హక్కు ఉంటుంది కాబట్టి మేడం చెప్పినట్టుగా మీరు ప్రొసీడ్ అయ్యి, ఎందుకంటే ఆ అమ్మాయి నెక్స్ట్ చేసుకోబోయే వాళ్ళని కూడా హింసించకుండా, నెక్స్ట్ ఇంకో ఫ్యామిలీ కూడా ఇలా మీలాగా బయటికి రాకుండా, ఏమంటారు మేడం చెప్పినట్టుగా కేసు వేసి మీరు ఫైట్ చేయండి. ఎందుకంటే మొత్తం న్యాయం అంతా కూడా ఇక్కడ చూసి మేడం చెప్తున్నారు మీ వైపే ఉందని. సో మేడం హెల్ప్ తీసుకొని డెఫినెట్ గా మీరు అలాగే చేయాలి.
తప్పకుండా.
ఏంటి?
తప్పకుండా న్యాయం కోసం పోరాడతాం.
సో డెఫినెట్ గా మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను ఈ షోకి వచ్చినందుకు.
ఓకే మ్యామ్, వచ్చింది.
Thank you అండి, జాగ్రత్తగా ఉండండి ప్లీజ్.
నమస్తే అమ్మా.
ఎటువంటి రిస్కీ ఫ్యాక్టర్స్ లాంటివి ఏమి చెయ్యొద్దు, ఎందుకంటే న్యాయం మొత్తం మీ వైపే ఉంది. సో కాన్ఫిడెంట్ గా ఉండండి, ఫైట్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఇలా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా సరే కూడా చెప్పండి. సో ఇలా ఇలా జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. Thank you అమ్మా.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.